Viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కృష్ణయ్య పైన ఉంటాడు, ఇంకా కిందకు దించేసి ఇలా పీట పెట్టేసి ఇక్కడైతే చేస్తున్నాను. కొంచెం పైకంటే ఇక్కడ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడే పెడతాను కృష్ణాష్టమికి. ఓం కేశవాయన స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవైన స్వాహ. ఓం కేశవాయన స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవైన స్వాహ. ఓం కేశవాయన స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవైన స్వాహ. ఇలా కృష్ణయ్యకి పూలతో అలంకరణ అయితే గులాబీ రేకులతో చేశాను. ప్రసాదంగా అయితే పరవాన్నం చేస్తున్నాను. మనం అప్పుడప్పుడు బియ్యం దేవుడి దగ్గర పోస్తాం కదా పీట కింద, అవి ఈరోజు అయితే పరవాన్నం చేస్తున్నాను. మొన్న వరలక్ష్మి అమ్మవారి దగ్గర కానీ ఇంకా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను కదా, ఆ రైస్ అన్ని కలిపి ఈరోజు పరవాన్నం చేశాను. నేతిలో వేయించిన బాదం. కృష్ణయ్యకు ఈరోజు ప్రసాదం ఇది. ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం నమో నారాయణ నమః, ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం నమో నారాయణ నమః, ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం నమో నారాయణ నమః. నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర సురపూజితే శంఖచక్ర గద హస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఓం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయినాథ విద్మహే దయశీల ప్రజ్ఞతో. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఓం నమ శివాయ నమః, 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 ఓం నమ శివాయ నమః. వినా వెంకటేశం ననాదో ననా వెంకటేశం స్మరామి స్మరామి. వెంకటేశం ననాదో ననా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీదం ప్రసీదం ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరదస్తే ప్రోజయుజ్ఞం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశం. శ్రీరామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వర్ణానే. యమునా తీరాన మురళీ గానాన రాధమ్మ నలరించి బృందావనమందు విహరించి ఇహము పరము నారాయణుడే. ఓ విష్ణుమూర్తి ఓ కృష్ణమూర్తి ఆనందరీతి.
ఓం నమో రఘుకుల తిలక రామ, నిన్నెత్తి ముద్దులాడెదమా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా. రఘుకుల తిలక రామ, నిన్నెత్తి ముద్దులాడెదమా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా. ఓం జై బోలో శ్రీకృష్ణ మహారాజుకి జై, శ్రీకృష్ణ భగవాన్కి. యమునా తీరాన మురళీగానాన రాధమ్మ నలరించి బృందావనమందు విహరించి ఇహము పరము నారాయణుడే. లాస్ట్ ఇయర్ అయితే మొక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ బృందావనంలో కృష్ణుడు ఉండేలాగా పెట్టాను. ఇంక ఈసారి అయితే కొంచెం సింపుల్గానే చేస్తున్నాను. ఇలా అయితే గులాబీ రేకులతో అలంకరణ అంతా చేసి ఇలా కృష్ణయ్యని ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ పైన పూజ మందిరంలో. జై బోలో శ్రీకృష్ణ మహారాజుకి కర్పూర మంగళ నీరాజనం. శ్రీకృష్ణ భగవానునికి కర్పూర అందుకో గణపతి మంగళహారతి. కదా. జై బోలో శ్రీకృష్ణ మహారాజుకి జై. జై బోలో శ్రీకృష్ణ భగవానునికి కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. కృష్ణాష్టమి పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను. అలాగే ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి కూడా. దీపాలు అయితే అన్నీ వెలిగించాను. కృష్ణయ్యని ఇలా కృష్ణుడి పాదాలు వేద్దాం అనుకుంటున్నాను, ఇంకా వెయ్యాలి, అవి బ్యాలెన్స్ ఉంది. గడపకు పసుపు రాసుకొని పూజ అంతా అయిపోయినాక చేస్తున్నాను, ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పేసి. కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుని పాదాలు వేస్తున్నాను. అయినా నేను రెగ్యులర్గా కూడా కృష్ణుని పాదాలు వేస్తూ ఉంటాను. ఇలా 4 డాట్స్ ఇట్లా పెట్టుకున్నాం అనుకో, అంటే చాలా రకాలుగా కూడా వేయచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేస్తాను. గడప మీద వేసేటప్పుడు కొంచెం ఇలా వేస్తేనే ఈజీగా ఇలా. ఇది బియ్యపిండి కొంచెం సరిగా పడట్లేదు, మరీ మెత్తగా ఉండకూడదు. ముగ్గు వేసుకున్నాను. కృష్ణుడి పాదాలకి పసుపు కుంకుమతో అలంకరణ చేస్తున్నాను. నా కృష్ణాష్టమి ఇలా జరుపుకున్నాను ఫ్రెండ్స్. పసుపు కుంకుమలతో అలంకరణ చేసినప్పుడు దానికి మంచి అందం అనేది వస్తుంది. ముగ్గుకైనా ఏదైనా. ఒకవైపు చాలా వర్షం పడుతుంది. ఈ ముగ్గు కూడా ఇటువైపు ఎక్కువ వస్తే ముగ్గు కూడా పోతుందన్నమాట. ఈరోజు అన్నీ ఎక్కువగా నేను కృష్ణుడి పాదాలు వేసుకున్నాను. బియ్యపిండితో వేయచ్చులే కానీ దగ్గర నుంచి ఇటు. పసుపు రాసి ముగ్గులు వేసుకున్నాను. అసలు ఈరోజు ఎంత పండగ వాతావరణం భలే కనిపిస్తుంది. ఏ రోజైనా మనం ఇట్లా కుంకుమ పసుపు రాసి ముగ్గులు పెట్టుకున్నాం అనుకో, అసలు అది నార్మల్ డే అయినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఇలా టైం లేట్ అయినా సరే ఇలా వేసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఫోటో. ముగ్గు తప్పకుండా ఇలా వేసుకున్నాను. అయ్యో, ఇక్కడ నా శారీ దాకి ముగ్గు కొంచెం చెదిరింది, కానీ భలే అందంగా అనిపించింది అసలు. కొంచెం బరుసుగా ఉండాలి పిండి, అప్పుడే బాగా కనిపిస్తుంది అనమాట, మంచిగా పడుతుంది. అన్నీ కూడా ఈరోజు కృష్ణుని పాదాలే వేసుకున్నాను. ఇక్కడ కూడా అంతే వేశాను. ఇక్కడ కూడా కృష్ణుని పాదాలే. తులసమ్మ దగ్గర అయితే ఇలా వేసాను. వర్షం పడుతుంది ఒకవైపు, ఫుల్ వర్షం పడితే ఇటువైపు వాటర్ వస్తాయి.
తీస్తున్నా.
ఓం శ్రీకృష్ణ ఓం శ్రీకృష్ణ.
ఓం గోవిందాయ నమః, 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 ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శంకులు ముకులు దీపం ధూపం పుష్పం నైవేద్యం పూజ సమర్పయామి. గోవిందాయ దీపం ధూపం పుష్పం నైవేద్యం పూజ సమర్పయామి. తండ్రి అందరినీ క్షమించండి తండ్రి. ఒకటి. ఈ ధూప్ స్టిక్స్ అసలు ఊరికే సాయంత్రం ఏమో సాంబ్రాణి ధూపం వేస్తాను. జై బోలో శ్రీకృష్ణ భగవానికి. కర్పూర మంగళ నీరాజన సమర్పయామి. ఒకసారి జై బోలో శ్రీకృష్ణ మహారాజుకి జై. జై బోలో శ్రీకృష్ణ భగవానికి జై. ఇక్కడ నా చిన్ని కృష్ణయ్యకి ధూపం. ఇక్కడ కూడా దీపం పెట్టాలి, కాకపోతే అవన్నీ గాలి బాగా వస్తుంది, అందుకే ధూపం వరకు వేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support me.